నమస్తే, welcome to GTS news. నేను మీ స్వాతి. ప్రస్తుతం మనం ఎక్కడున్నామో తెలుసా? తిమ్మినోనిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి సర్పంచ్గా గెలిచినటువంటి శారదా హరికిషన్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఎన్నికలంటే మామూలు విషయం కాదు. జనాల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకోవాలి. చాలా మంది విమర్శలు చేస్తూ ఉంటారు, ప్రతి విమర్శలు వస్తూ ఉంటాయి. వీటన్నిటిని తట్టుకొని ముందుకెళ్ళి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని గెలవడం చాలా గొప్ప అన్నమాట. సో రాజకీయాలంటే గెలుపు ఓటములకు సహజము. వీరు మనతో పాటు ఉన్న సర్పంచ్ అభ్యర్థి కూడా ఆ సిచ్యువేషన్ నుంచి వచ్చిన వారే. సో శారదా గారు మనతో పాటు ఉన్నారు. ఒక మహిళా సర్పంచ్గా వారు గెలవడం జరిగింది. సో వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం.
చెప్పండి, సర్పంచ్ ఎలక్షన్స్ బిఫోర్ ఎట్లా ఉంటుండే మీరు?
సర్పంచ్ బిఫోర్ అంటే
అంటే లో ఉండి పిల్లలతో ఇట్లా, అంటే ఏమన్నా రాజకీయ అనుభవం ఏమన్నా ఉందా?
ఇంట్లోనే ఉండేది. ఏం లేదు, మా వారికి ఉండేది. మా వారిని అంత చూసుకునేవారు. నాకంత ఏం తెలియదు.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడంటే మంచిగా అనిపిస్తుంది.
ఒక మహిళకు రిజర్వేషన్ వచ్చింది.
ఒక మహిళకి రిజర్వేషన్ వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మా గ్రామ పంచాయతీ కొత్తగా పడిందా అప్పుడు మా అంటే జెంట్స్ వచ్చింది ఫస్ట్, తర్వాత ఏమో లేడీకి వచ్చింది.
ఓకే.
మొట్టమొదటిసారి నేనే మా గ్రామ పంచాయతీకి మా విలేజ్కి మొట్టమొదటిసారి మహిళగా సర్పంచ్గా నిలబడినాను.
మీ విలేజ్కి మీరే ఓకే. ఎట్లా అనిపిస్తుంది అంటే మహిళలు చాలా మంది ఇంట్లో వంటింటికే పరిమితం అవుతూ ఉంటారు. జనరల్ గా చూస్తే గనక బయటికి రారు, సమాజంలో ఏం జరుగుతుంది ఏంది అనే విషయాలని పెద్దగా పట్టించుకోరు.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మహిళలకు కూడా 33% రిజర్వేషన్ అని చెప్పేసి చాలా మంది మహిళలు బయటకు వస్తున్నారు. రాజకీయాల్లో కానీ వివిధ రంగాల్లో కూడా ముందుకొచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ఒక మహిళగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు కదా, ఎట్లా ఉంది మీ ఫీలింగ్, ఎట్లా ఉంది?
నా ఫీలింగ్ అయితే బాగానే ఉంది. అందరు అంటే మహిళలందరూ సపోర్ట్ చేయాలి, అంటే రాజకీయంకి రావాలి.
పరిమితమైన మీరు ఇప్పుడు ఒక సర్పంచ్గా నిలబడ్డారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నేనైతే అంటే ఇంట్లోనే ఉండేదాన్ని, బయటికి వెళ్ళలేకపోయేదాన్ని. మా వారైతే ఇంకా అంటే 12 ఇయర్స్ రాజకీయంలో ఉండేవాడు, అంతా చూసుకునేవాడు.
ఓకే.
మా అత్తమ్మ ఏమో, మేము స్టార్టింగ్లో నేనేమో బీటెక్ చేసేదాన్ని, మా వారేమో ఎంటెక్ చేసేవాడు. అంటే హైదరాబాద్లోనే ఉన్న వాళ్ళం.
ఓకే. ఆహా. ఆహా.
అయితే నేను ఇంటర్ తర్వాతనే నాకు పెళ్ళయింది.
ఇంటర్ అయిన తర్వాత కూడా బీటెక్ చేయించారా మీ సారు? ఆహా.
ఇంటర్ తర్వాత నాకు పెళ్ళైతే తర్వాత 4 ఇయర్స్ నేను బీటెక్ చేసా.
ఆహా.
బీటెక్ చేసి ఇంకా నాకేమో మా మమ్మీ వాళ్ళు మా డాడీ వాళ్ళు లేరనమాట. చిన్నప్పుడే పెళ్లి చేసారు. నలుగురు అక్క చెల్లెలు
ఓకే.
నలుగురు అక్క చెల్లెళ్ళు అయితే మేనత్త కొడుకుకే ఇచ్చిర్రు. మా డాడీ ఏమో చిన్నప్పుడే చనిపోయిండు. మా చెల్లి ఒక 1 ఇయర్ ఉండేది, అప్పుడే చనిపోయిండు. అయితే మా డాడీ చెప్పిపోయిండు అన్నమాట, ఇంకా మేనత్త కొడుకున్నాడు, మేనత్త కొడుకుకే ఇయ్యాలని మాట ఇచ్చిండు. ఇంకా ఆ మాటతోనే మా పెళ్లి జరిగింది. మా మేనత్త వాళ్ళేమో పెద్దూరికి, మా మేనత్తకి పెద్దూరికి ఇచ్చిరనమాట. పెద్దూరికి ఇస్తే మా మేనత్త మా పుట్టింటికి వచ్చింది. ఇక్కడనే వచ్చి ఇక్కడనే మేము అంతా సెట్ అయిపోయినాం. మా మామయ్య ఒక 30 ఎకరాల పొలం తీసుకుండు. తీసుకుంటే మా ఊరు వాళ్ళు ఏమంటే, వీళ్ళు అక్కడి నుంచి వచ్చి మా ఈ రాచు తండకి అంతా వీళ్ళ చేతిలోనే ఉంది అంతా, అంటే ఈ పెద్దూరు వాళ్ళే అంతా చేస్తున్నారని మాకు చాలా టార్చర్ పెట్టేవాళ్ళు. టార్చర్ పెడుతుంటే మేము అక్కడనే హైదరాబాద్లో చదువుతున్నాం ఇద్దరం. పెళ్ళైన తర్వాత ఒక రూమ్, చిన్న రూమ్ తీసుకొని చదువుతుంటే ఇంకా మాకు ఫోన్ వచ్చేది అనమాట మా మామయ్య నుంచి. ఇంకా అట్లా టార్చర్ పెడుతున్నారు అని చెప్తే ఇంకా మా ఆయన వచ్చేవారు, మా ఆయన వచ్చేవారు. నేను ఒక్కదాన్ని అక్కడనే ఉండేదాన్ని. అక్కడనే ఉండి నేను బాధపడేది ఎక్కువ, అంటే అట్లా చేస్తున్నారని. ఇంకా బాధపడుతుంటే ఇంకా మా ఆయన వచ్చి ఇంకా వాళ్ళు చుట్టుపక్కల ఉంటారు కదా, వాళ్ళు టార్చర్ పెడుతుంటే వాళ్ళకి అడిగితే ఇంకా మాకు అంటే మా బావ ఉంటాడు, మా ఆయన తర్వాత మా అన్న, మూల అన్న. అయితే వాళ్ళు టార్చర్ పెట్టి ఇంకా కంప పెట్టిరు అనమాట. మాకు ఎక్కడ వెళ్ళనివ్వకుండా, ఎక్కడ వెళ్ళనివ్వకుండా కంప పెట్టిరు.
ఎక్కడికి వెళ్ళనివ్వకుండా,
అయితే అట్లా కంప పెడుతుంటే మాకు మస్తు అంటే ఎక్కడ మాకు దారి లేదు అసలు, దారి పోవడానికి దారి లేదు.
పోవడానికి.
దారి లేకుంటే అప్పుడు మేము అనుకున్నాం, మా ఆయన అనుకున్నాడు అనమాట, ఇప్పుడు చదివితే ఏం లాభం, మన వాళ్ళకి అందరికి టార్చర్ పెడుతున్నారు, ఇంకా నువ్వన్నా చదువు అని చెప్పిండు. అయితే నాకేమో టెన్షన్, ఎట్లా అంటే ఇంత చదివి ఇంకా రాజకీయంకి రావాలా అని నాకు అనిపించింది అప్పుడు. నాకు నేను మస్తు ట్రై చేసినాను మా ఆయనకి, ఇంకా వద్దు రాజకీయం వద్దు, రాజకీయం వద్దు అని మస్తు ట్రై చేసిన. కానీ మా సార్ అసలు వినలే. వినకుండా రాజకీయంలో వచ్చిండు. రాజకీయంలో వచ్చి ఇంకా రాజకీయంలో వస్తే ఇంకా మా ఆయన మా అప్పుడేమో సర్పంచ్గా అంటే ఎస్టీకి వచ్చి రిజర్వేషన్ ఎస్టీకి రిజర్వేషన్ వస్తే నా ఏజ్ ఏమో తక్కువ ఉండేది అప్పుడు.
వచ్చింది. ఓకే.
మా అత్తమ్మకి పోటీ అంటే సర్పంచ్కి పోటీ చేయించారు. చేయిస్తే అప్పుడు మా అత్తమ్మ ఏమో సర్పంచ్గా ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మాకు అప్పుడు మస్తు టార్చర్ పెట్టేవాళ్ళు చుట్టుపక్కల. టార్చర్ పెడుతుంటే అప్పుడు టార్చర్ పెడుతుంటే మాకు ఎట్లా అంటే ఆ టార్చర్ అసలు తట్టుకోలేము ఆ టార్చర్ మేము. నాకు అంత తెలియదు కానీ నేను హైదరాబాద్ లో ఉండేదాన్ని. నేను
చెప్తుండే అప్పుడప్పుడు మీ సార్ ఫోన్ చేసి
మా సార్ అందుకని వచ్చి అప్పుడు వచ్చేదాన్ని నేను.
ఓకే.
మస్తు టార్చర్ పెడుతుంటే అప్పుడు మళ్ళీ సర్పంచ్ ఓడిపోయినాం కదా, మళ్ళీ ఎంపీటీసీ వచ్చింది రిజర్వేషన్ ఎస్టీ. మళ్ళీ ఎస్టీ ఏమో మా అత్తమ్మ పోటీ చేసింది. పోటీ చేసి గెలిచింది మా అత్తమ్మ. గెలిచిన తర్వాత 6 మంత్కే మా అత్తమ్మకి పారాలసిస్ పక్షవాతం వచ్చి కాళ్ళు చేతులు పడిపోయినాయి. పడిపోతే మా అత్తమ్మకి ఎవరు చూసేటోళ్ళు ఎవరు లేరని నేను మళ్ళీ రిటర్న్
ఆ రూపంలో ఇక్కడికి వచ్చినాం అనమాట.
ఇంటికి వచ్చేసినాను. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా ఎస్టీకి వచ్చింది. మేము ఓడిపోయినాం కదా ఏ ప్లేస్ లో, సర్పంచ్గా ఓడిపోయినాం.
అవును, మీ అత్తమ్మ నిలబడ్డప్పుడు ఓడిపోయారు కాబట్టి.
ఓడిపోయినాం కాబట్టి ఆ ప్లేస్ లోనే గెలవాలని మా కోరిక ఉండేది, గెలిచిపోయినాం.
గెలిచి సాధించుకున్నారు అయితే.
సాధించుకున్నాం.
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఎలక్షన్స్ ముందు ఏవైతే హామీలు ఇచ్చిరో వాటన్నిటిని ఎట్లా వాళ్ళకి ఏం హామీ ఇచ్చిరో అవి ఎట్లా నెరవేరుస్తారు ఇప్పుడు?
అంటే మా హామీలు అంటే చాలానే ఇచ్చినాం. ఇంకా హామీలన్నీ నెరవేరుస్తాం మేము. ఎందుకంటే మాకు సపోర్ట్ గా మాజీ సర్పంచ్ రామచంద్ర రెడ్డి సార్ ఉన్నాడు, ఇంకా మా వారు ఉన్నారు, ఇంకా ఎమ్మెల్యే సార్ నారాయణ రెడ్డి ఉన్నారు, పైన గవర్నమెంట్ ఉంది మనకి.
అవును,
అంతా మేము పని ఏమన్నా ఉంటే ప్రజలు మా దగ్గరకు తీసుకొస్తే అన్ని పనులు మేము చేపిస్తాం.
ఓకే, ఖచ్చితంగా చేశారు. ఫస్ట్ మీరు గెలిచిన తర్వాత ఈ పనిని ఫస్ట్ చేయించాలని మేజర్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఆ రోజు కూడా చెప్పారు, తండాకి రోడ్డు ఒకటి ప్లస్ వాటర్
ఒక 10 డేస్ అవుతుంది. మేము వాటర్ ప్రాబ్లం ఉండేది మాకు, లైటింగ్ ప్రాబ్లం ఉండేది. 2 రోజుల క్రితమే మేము కంప్లీట్ చేసేసినాం.
కంప్లీట్ చేసేసిరు అప్పుడే.
చేసేసినాం. ఎందుకంటే మాకు ప్రజలు మా పైన మస్తు సపోర్ట్ గా అంటే మీరు చేస్తారు నమ్మకంతో మస్తు మంచి పని చేస్తారు మీరు మంచిగా. అంటే చదువుకున్నారు కదా
అవును, విద్యావంతులు కాబట్టి
అందుకే ఇంకా మంచి పని చేస్తారని మాకు గెలిపించారు. ఇంకా మేము ప్రజలకి మోసం చేయము, మంచిగా పని చేపిసి మంచి డెవలప్ చేస్తాం ఊరికి.
ఊరికి డెవలప్ చేస్తారు. ఓకే, వారి గురించి ఏం చెప్తారు మరి మీరు?
మా వారైతే నా దేవుడు లాంటి వాడు. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే
అదే అదే అంటే అమ్మ నాన్న
అప్పటి నుంచి మా డాడీ చనిపోయిండు, కానీ మస్తు మంచిగా చూసుకున్నాడు. ఎందుకంటే ఎప్పుడు చెప్పుకోను మా వారు ముందర మంచిగా చూసుకున్నాడు డాడీ లాగానే.
అదే పర్లేదు పర్లేదు, కానీ ఇప్పుడు మంచిగా ఉన్నారు కదా, మంచి పొజిషన్ లో ఉన్నారు, మంచిగా పిల్లలు, మీరు ఒక సర్పంచ్ అయ్యారు ఇప్పుడు, <laughs> ఒక మహిళా సర్పంచ్. నెక్స్ట్ ఇంకా మంచి మంచి పెద్ద పెద్ద పదవులు కూడా వచ్చే అవకాశం ఉంది, చెప్పలేం కదా ఏ టైము ఎట్లా ఉంటుంది అని చెప్పేసి.
అంటే మా వారి ముందర ఎప్పుడు చెప్పలేను, నా మనసులో ఉంటది ఇప్పుడు.
అవును అవును,
మంచిగా చూసుకుంటాడు. మా అన్నలు లేరు, డాడీ లేరు, ఎవరు లేరు కాబట్టి అంత మా ఆయననే మొత్తం మంచిగా చూసుకుంటాడు. ఏం అంటే అంతా నా చేతుల పైననే అంత జరుగుతది. ఏమంత.
ఓకే, నెక్స్ట్ ఒక సర్పంచ్ గా మీరు ఎన్నుకోబడ్డారు, నెక్స్ట్ ఫర్దర్ గా కూడా చాలా ఫ్యూచర్ ఉంటుంది. ఏం చెప్తారు మీ ప్రజలకి, మీ గ్రామ ప్రజలకి మీరు ఏం చెప్తారు?
అయితే మా పైన నమ్మకం పెట్టారు కదా, ఆ నమ్మకంని మేము నెరవేరుస్తాం.
అవును,
ఎందుకంటే మాకు ప్రజలు చాలా సహకరించారు, మా ఊరు వాళ్ళైతే మస్తు సహకరించారు, మా అన్న వాళ్ళు, మా ఊరంతా మా అన్న వాళ్ళు అవుతారు, నాకు మస్తు సపోర్ట్ చేశారు. ఆ అన్న వాళ్ళైతే ఎప్పుడు రుణపడి ఉంటాను నేను. ఇప్పుడు ఉన్నా పరిష్కరిస్తాను నేను. సర్పంచ్గా గెలిపించినందుకు గ్రామస్తులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
ఉన్నారు.
బాగున్నానమ్మా.
ఎలక్షన్స్ మొత్తం ఫుల్ బిజీ బిజీ షెడ్యూల్స్ తో గడిపారు. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? అంటే మీ వైఫ్ ని సరే ఒక మహిళా రిజర్వేషన్ గా వచ్చింది కాబట్టి మీ భార్యను గెలిపించుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేను గతంలో సర్పంచ్గా ఓడిపోయి సర్పంచ్ కావాలని నాకు కోరికుండే. మా విలేజ్ వాళ్ళు ఏంటంటే ఏకగ్రీవం అయ్యేది మా సర్పంచ్. వాళ్ళు నువ్వు ఉండొద్దు, ఎవరినన్నా పెట్టండి, ఏ క్యాండిడేట్ అన్నా పెట్టు, మేము ఏకగ్రీవం చేస్తాం, నువ్వు మాత్రం ఉండొద్దు అన్నారు. నాకు అదెందుకో ప్రిస్టేజ్గా తీసుకోవాల్సి వచ్చింది. అంటే నేనైతే ఏం ఇది చేస్తున్నానని ఒకటి భావన నా లోపల ఉండేది. అది నాకు చాలా బాధగా అనిపించింది. కానీ నాకు తిమ్మినోనిపల్లి ప్రజలు, తండ మా రిలేషన్ వాళ్ళు, మా సొంత వాళ్ళు చాలా సపోర్ట్ చేసారు. నేను నా ఏ ఎలక్షన్ల గిట్ట వాళ్ళంటే సపోర్ట్ చేయలే. ఒక్కనాడు గిటంగా నేను తండల ప్రచారం చేయలే. నేను మొత్తం తండ వాళ్ళే ప్రచారం చేసిరు. ఊరి కాడికి మాత్రం నేను పోయి ప్రచారం చేసిన. ఆ ప్రచారం వాళ్ళు ఆ భారీ మెజార్టీ మా తండవాసులే ఆ భారీ మెజార్టీ రావడానికి కారణం. ఎందుకంటే నేను కష్టపడ్డాను పక్కన పెడితే వాళ్ళు నా కోసం రాత్రి బవలు అంటే ఏ ఎలక్షన్లో నేను 3 ఎలక్షన్లు చేసినానండి నా సొంత ఎలక్షన్లు. ఈ ఎలక్షన్లో వాళ్ళు నాకు చేసినంత సాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను వాళ్ళని.
ఓకే, అంటే గతంలో మీ అమ్మగారిని నిలబెట్టారు, అప్పుడు చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అదే కసితో మళ్ళీ మీరు ఇప్పుడు మీ వైఫ్ ని ఆ రకంగా తీసుకొచ్చి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయించారు కదా, ఎట్లా ఉంది ఆ ఫీలింగ్?
ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే గతంలో మా అమ్మ ఓడిపోవడానికి చాలా రీజన్లు, అంటే మనది వేరే ఊరికి వెళ్ళి వచ్చి సెటిల్ అయ్యారు, వీళ్ళకి ఓట్లు వేయొద్దు, వీళ్ళు ఇది అదంటే. యాక్చువల్ ఏంటంటే లోకల్ ఇద్దరు నిలబడ్డ మహిళలు, మా అమ్మ కానీ మా భార్య కానీ, వాళ్ళ సొంత ఊరు అదే ఊరండి, వాళ్ళే పోటీ చేసిరు. అయినా మాకు వేరే ఊరు అనేది ఒకటి చెప్తుండేది. అది వేరే ఊరు అన్నా ఏది ఊరు అన్నా ప్రజలకు మేలు చేసేటోడు ఉండాలి. ఎవరైతేనేంది విలేజ్లో ఓటర్ అయి ఉండి ప్రజలకు మంచి సేవ చేసేటోడు ఎవరైనా ఆదరిస్తారు ప్రజలు. ప్రజలకు మనం ఏం చేస్తున్నాం అనేది అబ్జర్వ్ చేస్తారు. కానీ నీది ఈ ఊరు నాది ఆ ఊరు అంటే అదంది కాదు. జనాలు ఆ తీర్పు అనేది మంచి పని చేసేటోనికే ఇస్తారు. కాబట్టి మనం ఏదున్నా ఈ తీర్పును గౌరవించి మనకు భారీ మెజార్టీ ఇచ్చారు కాబట్టి జనాలకు నా హృదయపూర్వక వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ రుణం ఇది మర్చిపోను. ఇకపైన వాళ్ళకు ఇప్పుడు చేసిన దానికంటే రెట్టింపు పనులు చేయాలనే దృఢ సంకల్పంతో ఉత్సాహంతో వాళ్ళకి పని చేసి పెడతాను నేను ఏదైనా పని చెప్తే వాళ్ళు.
ఓకే, ముందుగా మీరు అంటే సర్పంచ్ కాకముందుకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి ఏ రకంగా నెరవేర్చే అవకాశం ఉంది? ఫస్ట్ మొదటగా చేయాల్సిన పనులు ఏముంది?
ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఏమేమి చెప్పాము మేము ఆ హామీలలో, ఒకటి రోడ్డు తిమ్మినోనిపల్లి టు ఎంగంపల్లికి పోయే ఒక రోడ్డు మేము అది చెప్పాము. రైతులు చాలా మంది ఉంటారు అక్కడ.
ఓకే,
ఆ రైతులకు ఆ రోడ్డు ఇమ్మీడియట్లీ నేను ఈ 4-5 రోజుల్లో మాకు ఎమ్మెల్యే గారు పిలిచారు.
మా మాజీ సర్పంచ్ సహకారంతో మేము వెళ్ళి మాట్లాడి ఆ రోడ్డు ఇమీడియట్లీ చేపిస్తాం. అది ఎందుకంటే అది వాళ్ళకి మేము ముందుగా అది ఖచ్చితంగా చేయాలనే ముందు చెప్పాము, అది చేపిస్తాము. దానికంటే ముందు ఏంటంటే ఇప్పుడు విలేజ్లో చిన్న చిన్న ప్రాబ్లం ఎక్కువ ఉండే ప్రాబ్లం ఏంటంటే వాటర్ ప్రాబ్లం, లైటింగ్ ప్రాబ్లం. నిన్న మొన్న వర్షాలు పడ్డాయి ఉన్నాయి కదా, బాగా చెట్లు పెరిగినాయి. దాంట్లో మీద బాగా దృష్టి పెట్టి అవన్నీ వెహికల్ పోవడానికి దారి లేకుండే అది ఇమీడియట్లీ ఇప్పుడు ఈ రోజు వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పైన ఇంకేమైనా సమస్యలు ఉంటే నాకు వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా అవి సాల్వ్ చేస్తాను.
ఓకే, మీకు ఇక్కడ అందుబాటులో సీఎం గారు ఉంటారు. అక్కడ మీ ఊరు సర్పంచ్ కూడా, మాజీ సర్పంచ్ కూడా సీఎం కి చాలా దగ్గర. మీరు కూడా ఎమ్మెల్యేతో గారు కూడా సత్సంబంధాలను కొనసాగిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ 5 ఇయర్స్ లో అన్ని పనులు కంప్లీట్ చేస్తారా మరి?
నేను ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అంటే ఎవరైనా సరే మా నారాయణ రెడ్డి సార్తోని ఎమ్మెల్యే గారితో హరికిషన్ మంచిగా ఉంటాడని అందరికీ తెలుసు. సార్ గిటంగా నాకు పదవి లేనప్పుడు గిటంగా బాగా పనులు ఇచ్చిండు. నేను ఇప్పుడు ఈ రెండు మా పక్కల రెండు సోలార్ కానీ వింటేజ్ కంపెనీలో కాంట్రాక్టర్ నా సోటోళ్ళు 10-10 మంది ఉన్నారు. వాళ్ళు ఉన్నా నాకు ఆ కాంట్రాక్ట్ ఇప్పించింది మా ఎమ్మెల్యే గారే. అయినా నేను ఆయన పేరు పోగొట్టకుండా ఎక్కడ ఫ్రాడ్లు చేయకుండా అవకతవకలు చేయకుండా మంచి పేరు సంపాదించుకున్నా. మా సార్ అది ఇప్పించడం వల్లనే ఈ మండల స్థాయిలో కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీ స్థాయిలో నా పేరు అందరికీ తెలిసిపోయేటట్టు అయింది. కాబట్టి నేను ఎప్పటికీ నారాయణ రెడ్డి సార్ని రుణపడే ఉంటా. ఆయన ఏ ఎలక్షన్లో కానీ దేనికి కానీ నాకు ఈ పని చేయంటే ఆయన చెప్పిన దానికి నేను జావ దాటకుండా నేను పని చేస్తాను. నా గ్రామాభివృద్ధికి మా సార్తో మాట్లాడి కొట్లాడి నేను పనులు తీసుకొచ్చి మా గ్రామంలో అభివృద్ధిలో ముందు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను. దానికి మా సార్ సహకరిస్తారు ఖచ్చితంగా, ఆ నమ్మకం నాకుంది.
ఓకే, అంటే మీ భార్యనైతే మీ శారద గారిని అయితే సర్పంచ్గా నిలబెట్టారు. మరి నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మరి హరికిషన్ ఏమన్నా ఎంపీటీసీ జెడ్పీటీసీగా నిలబడే అవకాశం ఉందంటారా?
అది ప్రజలు కోరుకున్నది ఏమైనా ఉండొచ్చు, నా కోరిక గిట్ట ఉంటది, ఏమైనా అవకాశం వస్తే నిలబడాలని. మా ఎమ్మెల్యే గారు నాకు అలాంటి ఏదైనా అవకాశాలు ఇస్తే తప్పకుండా నేను నిలబడతా. అవకాశం వస్తే మా సారు మమ్మల్ని కాదనేం ఇది చేయరు, అవకాశం ఉంటే మాకు ఇస్తారు. మేము ఆయన ఎమ్మడి ఉన్నోళ్ళం కాబట్టి మాకు ఖచ్చితంగా ఇస్తారు. అదే రకంగా మా సర్పంచ్, మాజీ సర్పంచ్ రామచంద్రారెడ్డి గారు గిట్ట నాకు సహకరిస్తారు. వాళ్ళు గిటంగా పైన అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తే గిటంగా మా సారు ఏదన్నా సహకారం ఉంటుంది వాళ్ళది గిట్ట నాకు ఎల్లప్పుడూ ఉండాలని గిట్ట నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకి ఏం చెప్తారు?
ఏదున్నా మా గ్రామ సమస్యలు నా దృష్టికి తీసుకొస్తే నాకు సాధ్యమైన కాడికి కొన్ని సమస్యలు గవర్నమెంట్ ద్వారా అయ్యేటి ఉన్నాయి, కొన్ని మనం పర్సనల్గా చేసేటి ఉంటాయి. అలాంటి ఏ సమస్య వచ్చినా నేను ముందుండి నా పర్సనల్గా ఆర్థిక సాయంతో చేసేటి ఉన్నా నేను చేస్తా.
ఓకే.
మరీ నాకు భారం పడకుండా నేను గిటంగా ఆర్థికంగా ఇబ్బంది పడకుండా చూసుకొని ఎలాంటి సమస్యలున్నా నేను తీర్చడానికి ముందుంటా. ఖచ్చితంగా నేను ఈ సమస్యలకు పారిపోయి ఎంకికి పారిపోయేది ఉండదు. ఎలక్షన్లో నిలబడ్డాం కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్తోనో ఇంకో రకంగా ఏమైనా అవకాశం ఉంటే ఆ రకంగా మనం గ్యాదర్ చేసి మనం పనులు చేసి పరిష్కారం చేసుకునే మార్గంలో వెళ్దామని నేను అనుకుంటున్నా.
ఓకే.
అంటే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, అయిపోయినాయి. ఇప్పుడు మనకేందంటే అటుపక్క నిలబడ్డం, ఇటుపక్క నిలబడ్డం. ఇక్కడ పోయినా గ్రామవాసులమే పోటీ అన్నప్పుడు ఆ పార్టీకి వెళ్ళి ఉంటాం, ఈ పార్టీకి వెళ్ళి ఉంటాం. ఇవన్నీ మధ్యలో మేము నిలబడ్డోళ్ళం మంచిగానే ఉంటాం, మేము కొట్లాడుకోము, తిట్టుకోము. ఎట్లుంటుందంటే రాజకీయం అన్నప్పుడు ఆ వాతావరణం అట్లా సృష్టిస్తారు. ఆ గొడవలు ఎవరు పెట్టుకోకుండా, ఓరి మీద ఒకరు కక్షలు తీర్చుకోకుండా, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినాయి కాబట్టి మనకు ఓటు వేసినా వేయకున్నా అందరు వేసినట్టే మేము భావించి ముందుకెళ్తాం. వాళ్ళ సమస్యలు మా దగ్గర తీసుకొచ్చినా మేము తీరుస్తాం. ఇంకోటి ఏంటంటే మా ఇప్పుడు పాలక మండలిలో ఎనిమిది మంది వార్డు మెంబర్లు ఉంటారు. అందులో ఆరు మంది మా వార్డు మెంబర్లు ఉన్నారు, ఇద్దరు ఓడిపోయిన క్యాండిడేట్ వార్డు మెంబర్లు ఉంటారు. వాళ్ళ సలహాలు సూచనలు మేము పాటిస్తూ, వాళ్ళు ఏమన్నా మాకు చెప్పినా అవి పాటిస్తూ, అవి గిటంగా వాళ్ళు చెప్పినవి గిట మా దృష్టిలో తీసుకొని ఆ పనులు గిటంగా సాధ్యమయ్యేటివన్నీ చేస్తాం. అలా మాకు వాళ్ళు గిటంగా మా ఓడిపోయిన వాళ్ళకైనా సరే, ఇంకా గ్రామ ప్రజలు సరే అయినా సరే, ఓటు వేయలేదని మేము బ్యాక్ ఉండకుండా అందరూ సలహా ఇస్తే ఆ సలహాను పాటిస్తూ, ఊర్లలో కక్షలు ఇవి ఏవైనా ఎలాంటి లేకుండా, తారతమ్యం లేకుండా అందరికీ సమానంగా చూసుకుంటూ మా ఊరి అభివృద్ధిలో రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంచాలనే ఉద్దేశంతో ఉన్నాను నేను. కాబట్టి వాళ్ళందరూ నాకు సహకరిస్తారని, సహకరించాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను, వాళ్ళకి గిట్ట కోరుకుంటున్నాను.
తిమ్మినోనిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించిన శారదా హరికిషన్ గారు ఇంతసేపు మనతో మాట్లాడారు. చూస్తే చాలా సైలెంట్ గా ఉన్నారు కదా. ఈయన ఎంటెక్, ఆమె బీటెక్.
MBA madam.
MBA, BTech. So వీళ్ళు ఇంత గ్రాడ్యుయేట్స్ అయ్యుండి కూడా విలేజ్ కోసం ఏదో ఒకటి చేయాలన్న తపనతో హైదరాబాద్ సిటీలో ఉన్నప్పటికీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి గ్రామ సేవ కోసం ఇక్కడ వాళ్ళ వైఫ్ని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టి సర్పంచ్గా గెలిపించుకునేంత వరకు మొక్కవోని దీక్షతో ఆయన కృషి చేశారు. అలాగే రానున్న ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా రానున్నాయి కాబట్టి ఆయన కూడా సుముఖత చూపుతున్నాడు. ఒకవేళ రిజర్వేషన్స్ కనుక వచ్చి ఎమ్మెల్యే కనుక సహకరిస్తే కనుక ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను అన్నట్టు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Thank you very much అండి ఇద్దరికి మీరు.
Thank you madam.